హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ తేజస్విని. మన ఛానల్ కనుక కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన టాపిక్స్ పై మీ అభిప్రాయాన్ని తెలియజేయాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇవాళ మనం మాట్లాడుకోబోతున్న టాపిక్ గురించి మాట్లాడాలన్నా నిజంగా చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు, ఎంతో మంది అమ్మ నాన్న కోల్పోయిన వాళ్ళు, అమ్మని నాన్నని కోల్పోయిన వాళ్ళు, అండ్ పిల్లలు పిల్లల్ని కోల్పోయిన వాళ్ళు, అన్నకి అక్క లేకుండా, అక్కకి అన్న లేకుండా, నాన్నకి కొడుకు లేకుండా, సో ఇలా చెప్పుకుంటూ పోతే ఏ బంధాలకి ఎవరికి సంబంధం అనేది లేకుండా, అసలు బస్సు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి, దేనికి జరుగుతున్నాయి, దేనివల్ల, ఎందువల్ల? మనిషి ఎంతో కష్టపడి ఎన్నో శ్రమలు చేసి ఒక కుటుంబాన్ని పోషించుకుంటూ ఎన్నో కుటుంబాలు బ్రతుకుతున్న ఎన్నో కుటుంబాలు బ్రతుకుతున్న రోజుల్లో ఏదో కొంతమంది సంతోషంగా ఉంటున్నాం, ఉన్న దాంట్లో ఎంతో సంతోషంగా ఉండేటటువంటి వాళ్ళమే మన ప్రాణాలు, చిన్న చిన్న ప్రాణాలు ఎంతసేపు అండి గాలిలో కలిసిపోవడానికి, ఎంతసేపు గాలిలో కలిసిపోవడానికి మన ఈ చిన్న ప్రాణాలు. అలాగా ఈ యొక్క బస్సు ప్రమాదాలు మూడు చోట్ల జరిగినటువంటి ఈ సందర్భం నిజంగా ఎన్నో కుటుంబాలు, ఎన్నో ప్రాణాలు, ఎంతో మంది ఎంతో మంది మనం చూస్తున్నాం. కానీ ఒకటైన తర్వాత ఒక వారానికి ఇంకొకటి జరగడం, ఇంకొకటి అయిన వెంటనే మరొకటి ఇంకొకటి జరగడం, మంగళవారం సాయంత్రం ఇంకొకటి జరగడం నిజంగా చాలా బాధగా అనిపిస్తుందండి. ఎంతమంది ప్రాణాలు, ఎన్ని ప్రాణాలు, అసలు నిజంగా లెక్కలేనన్ని ప్రాణాలు ఈ మధ్యలో మనం చూస్తూ ఉన్నాం. నిజంగా వాళ్ళని చూస్తుంటే, అలా జీవోత్సవం లాగా పడి ఉన్నటువంటి వాళ్ళని చూస్తుంటే నిజంగా ఎంతో మనసు కష్టంగా అనిపిస్తుంది. ఈ వీడియో చేయాలన్నా కూడా నిజంగా నాకు అంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒకటి రెండు కాదు, ఆ ఒకటి రెండు అయినా ప్రాణాలే. కానీ ఇలాంటి యాక్సిడెంట్లు అసలు మన కళ్ళతో మనం చూస్తూ వాళ్ళ ప్రాణాలు ఏ విధంగా కోల్పోయారు ఏంటి అనేది ఒక్కసారి ఆలోచించి చూస్తే కనుక నిజంగా మరో నిమిషం ఇంకా అసలు మైండ్ మనకి పని చేయకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంది. కానీ ఏదేమైనా ఇలాంటి ప్రమాదాలు ఎవ్వరికీ జరగకుండా కొన్ని చట్టాలు కూడా కొంత మార్పులు అనేది తేవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా ఇవాళ కోల్పోయినటువంటి ప్రాణాలందరూ విలువ నిజంగా వాళ్ళ కుటుంబాలకి ఎంత అవసరం ఉంటుందో, అవసరాన్ని పక్కన పెట్టినా కూడా వాళ్ళలో ఎంత అండర్స్టాండింగ్, ఎంత ప్రేమ, ఎంత ఇది అనేది ఉంటుంది అనేది మన అందరికీ తెలిసిన విషయమే. ఒక మనిషితో ఒక మనిషికి బంధం అనేది ఏర్పడినప్పుడు ఆ ఇద్దరు మనుషుల్లో ఒక మనిషి ఆ ప్రాణం పోయినప్పుడు నిజంగా అవతల మనిషి ఎలా ఆ జీవితాన్ని కొనసాగించాలి అనేది ఆలోచిస్తే కనుక నిజంగా చాలా బాధగా అనిపిస్తుంది. ఏదేమైనా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటి అంటే, డ్రైవర్స్ ఎవరైతే బస్సు డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దయచేసి మీ యొక్క ప్రాణమే కాకుండా మిగతా ఎంతమంది, నలభై మందా, ముప్పై ఐదు మందా, ముప్పై మందా వాళ్ళు ఉన్నప్పుడు మీరు ఎంత జాగ్రత్తగా డ్రైవ్ చేసి తీసుకువెళ్ళి ఎక్కడ స్టాపింగ్ దగ్గర మీరు ఎక్కడ వాళ్ళు ఎక్కి ఎక్కడ దిగాలనుకుంటున్నారో అక్కడ వరకు ఎంతో జాగ్రత్తగా, ఎంతో శ్రద్ధగా, ఎంతో ఒక నా ప్రాణం కాదు ఇది, ఇంతమంది ప్రాణాలు నా చేతుల్లో ఉన్నాయి అనే ఒక భయం పెట్టుకొని ఆ బస్సు బస్సు యొక్క ఎవరైతే డ్రైవర్స్ అనేది ఉంటారో వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండండి. దయచేసి మీ ప్రాణాలు, మిగతా వారి ప్రాణాలు, ప్రయాణికుల ప్రాణాలు కూడా నిజంగా మీ చేతుల్లోనే ఉన్నాయి. లో ముగ్గురు అక్కా చెల్లెళ్ళు నిజంగా అ- అసలు ఆలోచిస్తేనే నిజంగా ఎంత బాధగా ఉందో కదండి. మనం పరాయి వాళ్ళమే, మనం ఇట్లా మనం ఆలోచిస్తున్నాం కానీ నిజంగా తల్లికి తండ్రికి ఎంత, కుటుంబానికి ఎంత బాధగా అనిపిస్తుంది చెప్పండి. ఎవరిమి ఏం చేయలేం. కానీ ఈ యొక్క ప్రమాదాల్లో ఎవరైతే కోల్పోయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిజం ఎవరు ఎంత డబ్బు ఇచ్చినా, ఎవరు ఎన్ని చేసినా వాళ్ళకి ఎంతో లోటు మిగిలిపోయి ఉంటుంది ఆ కుటుంబాలకి. కానీ ఈ యొక్క ఘటన తెలిసినప్పటి నుంచి ఎంతమందో బాధపడుతూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరి తరపున, నా తరపున, మన ఛానల్ తరపున సంతాపన తెలుపుతూ నిజంగా వాళ్ళందరి కుటుంబాలు త్వరలోనే కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి సంఘటనలు నిజంగా మరి ఎప్పుడు మరి ఎక్కడా జరగకూడదని ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. ఆ ముఖ్యంగా ఆ, ప్రభుత్వం కూడా నిజంగా ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అనేది మా యొక్క అభిప్రాయము. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నో ఎన్నో ఘోరాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ ఆ బస్సు ప్రమాదంలో ఎదురుగా లారీ వచ్చి ఢీకొనడం వల్ల వెనక నుంచి ఆ ఆ అక్కడ ఉండేటటువంటి ఆ కంకర ఏదైతే ఉందో అది మొత్తం బస్సు ఆ సైడ్లోకి మొత్తం ఆ, జనాల పైన పడడం వల్ల ఆ జనాలంతా కూడా ప్రయాణికులు దాంట్లో కూరుకుపోయి చిక్కుకుపోయి పైకి లేలేక ఆ పైనంతా సీట్లు, ఆ బస్సు, ఆ కమ్మీలు అవన్నీ పడడం వల్ల ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత పైన ఒకరి పైన ఒకరు, ఒకరి పైన ఒకరు పడడం వల్ల నిజంగా చాలా ప్రాణాలు అనేది మనం కోల్పోయాము. సో దయచేసి ఆ, ప్రభుత్వం కూడా మంచి దారులని, మంచి రోడ్లని ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఎప్పటికప్పుడు ఆ, ఈ యొక్క బస్సు డ్రైవర్స్ కూడా కౌన్సిలింగ్ అనేది ఇవ్వమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వన్స్ డ్రింక్ చేసిన వారు డ్రైవింగ్కి పనికిరారు అనేది మీరు మొదట్లోనే మీరు ఆ, ఒక స్ట్రిక్ట్ రూల్ అనేది అమలు పరిస్తే డెఫినెట్గా ఇలాంటి ఘోరాలన్నీ కూడా తగ్గుతాయి అని అనుకుంటున్నాము. అదే క్రమంలో బస్సు డ్రైవర్స్ కానివ్వండి, కొంతమంది ఏం చేస్తారంటే ఆ బస్సు ముందెళ్తుంది కదా, నేను ముందెళ్ళాలి, నేనే ముందెళ్ళాలి, నేనే ఫాస్ట్గా వెళ్ళి చూపించాలి నా డ్రైవింగ్ ఏంటి అనేది కూడా కొంతమంది డ్రైవర్స్లో ఉంటుంది. అందరినీ నేను ఆ, అనేదానికి లేదు, ఎందుకంటే కొంతమందికి ఆ యొక్క ఇది ఉంటుందన్నమాట. సో దానివల్ల అలాంటి ఎగ్జైట్మెంట్లన్నీ కూడా తగ్గించుకొని ఆ, డ్రైవర్లు చాలా అప్రమత్తంగా ఆ, ప్రయాణికుల్ని తీసుకువెళ్ళమని ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇవాళ వాళ్ళ ప్రాణాలంతా కోల్పోవడానికి ఎవరు కారణం ఏంటి అనేది స్పష్టంగా ఆ, ఏ సైడు తప్పుంది, ఎట్లా నుంచి అనేది యాక్సిడెంట్లో కొన్ని కొన్ని విషయాలకి మనం చెప్పలేము. సో డెఫినెట్గా ఇలాంటి ప్రమాదాలు, ఇలాంటి ఘోరాతి ఘోరమైన యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా మన ఛానల్ తరపు నుంచి ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. మరొక టాపిక్తో మీ ముందు ఉంటుంది. అంతవరకు సెలవు. నమస్తే.